తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4sides TV app, download it.
గాజు గ్లాసు ఆ పేరు వినగానే జనసేన పార్టీ గుర్తొస్తుంది. దీన్ని సామాన్యుని చిహ్నంగా జనంలోకి తీసుకువెళ్లారు పవన్. కానీ 10 ఏళ్లలో దానికి గుర్తింపు లేక ఫ్రీ సింబల్గా ఉంది. తాజాగా ఎన్నికల కమిషన్ గాజు గ్లాస్ గుర్తును జనసేనకు పర్మనెంట్ చేసింది. దీంతో గాజు గ్లాస్ పదునెక్కింది అంటూ పార్టీ కార్యకర్తలు ఫుల్ జోష్లో ఉన్నారు. జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల జాబితాలో జనసేనను ఈసీ చేర్చింది. అలాగే ఆ పార్టీకి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసింది. ఈ మేరకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు కేంద్ర ఎన్నికల సంఘం లేఖ రాసింది. సార్వత్రిక ఎన్నికల్లో 100 స్ట్రైక్ రేట్తో విజయం నమోదు చేసిన పార్టీగా జనసేన రికార్డు సృష్టించింది. పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో 2 లోక్సభ స్థానాల్లో అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో తమ పార్టీ గుర్తింపు పొందిన పార్టీగా నిలిచి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసుకుందని జనసేన ఎక్స్ వేదికగా వెల్లడించింది.
Janasena party స్థాపించి దాదాపు దశాబ్దం దాటింది. 2023కు ముందు జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీకి కనీస ప్రాతినిధ్యం కూడా దక్కలేదు. పోటీ చేసిన స్థానాల్లో ఒక్క చోటు మినహా ఎక్కడా గెలవలేదు. ఈ క్రమంలో ప్రతిసారి ఎన్నికల సమయంలో జనసేన పార్టీకి గాజు గ్లాసు ఉంటుందా లేదా అనే ఉత్కంఠ ఉండేది. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో భారీగా సీట్లు సాధించడంతో జనసేన పార్టీకి ఎట్టకేలకు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించింది. 2014లో జనసేన పార్టీ పోటీ చేయలేదు. 2019లో పోటీ చేసిన అధినేత పవన్ 2 సీట్లకే ఓటమి పాలయ్యారు. ఆ పార్టీకి ఒకే సీటు దక్కింది. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం అప్పుడు 7% కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. దాంతో 2019లో ఎన్నికల్లో జనసేనకు తాత్కాలికంగా గాజు గ్లాస్ సింబల్ దక్కడం కూడా కష్టమైంది. 2024లోనూ అతి కష్టం మీద జనసేనకు గ్లాస్ గుర్తును కేటాయించినా దానిని ఫ్రీ సింబల్ లిస్టులో పెట్టింది ఈసీ. అయితే 2024 ఎన్నికల్లో కూటమి బంపర్ విక్టరీతో కీ రోల్ ప్లే చేసిన పవన్ తన పార్టీ పోటీ చేసిన 21కి 21 సీట్లు గెలుచుకున్నారు. ఇక ఇప్పటికే జనసేన ఆవిర్భావ సభలు షెడ్యూల్ ఫిక్స్ అయ్యాయి. మార్చి 14న పిఠాపురం వేదికగా పార్టీ ఆవిర్భావ వేడుకలు జరగబోతున్నాయి. ఈ సభలలో 10 ఏళ్ల పార్టీ రాజకీయ ప్రస్థానం ముగించుకొని 11వ ఏట అడుగు పెడుతున్న వేళ సాధించిన విజయాలు, భవిష్యత్ లక్ష్యాలపై డిస్కస్ చేయనున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి జనసేన పార్టీ ప్లీనరీ జరగబోతుండటంతో ఇప్పటికే జోష్ మీదున్నారు లీడర్లు, క్యాడర్. జనసేన గుర్తు గాజు గ్లాసుగా జనాలకు పరిచయం అయిపోయింది. ఇంతకాలం అది ఫ్రీ సింబల్ కావడం వల్ల జనసేనకు ఇబ్బంది ఏర్పడింది. ఇక మీదట జనసేన సొంత గుర్తుతో పోటీకి దిగొచ్చు. ఇక ఈసారి పార్టీ అధ్యక్షుడుగానే కాదు, ఏపీ డిప్యూటీ సీఎంగా ప్లీనరీకి అటెండ్ కానున్నారు పవన్ కళ్యాణ్. ఇది కూడా పవన్ అభిమానులకు, జనసేన కార్యకర్తలకు మరింత జోష్ కలిగించే అంశం. అంతేకాదు, ఆ పార్టీ తరపున 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, 2 మంత్రులు ఒకే వేదిక మీద కనిపించబోతున్నారు.
గత 10 ఏళ్లలో టీడీపీ హయాంలో, వైసీపీ ప్రభుత్వంలో, ఇటు తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పాలనలో దాదాపు 10 మంది డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. ఎవరికి డిప్యూటీ సీఎం పదవి దక్కినా వారంతా మంత్రులుగానే చెలామణి అయ్యారు. ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి పవర్ సెంటర్గా కనిపిస్తున్నారు. అలా ఏపీలో డిప్యూటీ సీఎం పోస్టుకు పొలిటికల్ గ్లామర్ తెచ్చారు పవన్ కళ్యాణ్. గాజు గ్లాస్ ఆ పేరు వెనుకనే జనసేన పార్టీ గుర్తొస్తుంది. దీన్ని సామాన్యుని చిహ్నంగా జనంలోకి తీసుకెళ్లారు పవన్. కానీ 10 ఏళ్లలో దానికి గుర్తింపు లేక ఫ్రీ సింబల్ గా ఉంది. తాజాగా ఎన్నికల కమిషన్ గాజు గ్లాస్ గుర్తును జనసేనకు పర్మనెంట్ చేసింది. దీంతో గాజు గ్లాస్ పదునెక్కువ అంటూ పార్టీ కార్యకర్తలు ఫుల్ జోష్లో ఉన్నారు. జనసేన పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల జాబితాలో జనసేనను ఈసీ చేర్చింది. అలాగే ఆ పార్టీకి గాజు గ్లాస్ గుర్తును రిజర్వ్ చేసింది. ఈ మేరకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కేంద్ర ఎన్నికల సంఘం లేఖ రాసింది. సార్వత్రిక ఎన్నికల్లో 100 స్ట్రైక్ రేట్తో విజయం నమోదు చేసిన పార్టీగా జనసేన రికార్డు సృష్టించింది. పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో 2 లోక్సభ స్థానాల్లో అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో తమ పార్టీ గుర్తింపు పొందిన పార్టీగా నిలిచి గాజు గ్లాస్ గుర్తును రిజర్వ్ చేసుకుందని జనసేన ఎక్స్ వేదికగా వెల్లడించింది. జనసేన పార్టీ స్థాపించి దాదాపు దశాబ్దం దాటింది. 2023కు ముందు జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీకి కనీస ప్రాతినిధ్యం కూడా దక్కలేదు. పోటీ చేసిన స్థానాల్లో ఒక్క చోట మినహా ఎక్కడా గెలవలేదు. ఈ క్రమంలో ప్రతిసారి ఎన్నికల సమయంలో జనసేన పార్టీకి గాజు గ్లాస్ ఉంటుందా లేదా అనే ఉత్కంఠ ఉండేది. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో భారీగా సీట్లు సాధించడంతో జనసేన పార్టీకి ఎట్టకేలకు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించింది.
2014లో janasena పోటీ చేయలేదు. 2019లో పోటీ చేసిన అధినేత పవన్ 2 సీట్లలో ఓటమి పాలయ్యారు. ఆ పార్టీకి ఒకే సీటు దక్కింది. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం అప్పుడు 7% కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. దాంతో 2019లో ఎన్నికల్లో జనసేనకు తాత్కాలికంగా గాజు గ్లాస్ సింబల్ దక్కడం కూడా కష్టమైంది. 2024లోనూ అతి కష్టం మీద జనసేనకు గ్లాస్ గుర్తును కేటాయించిన దానిని ఫ్రీ సింబల్ లిస్టులో పెట్టింది ఈసీ. అయితే 2024 ఎన్నికల్లో కూటమి బంపర్ విక్టరీతో కీ రోల్ ప్లే చేసిన పవన్ తన పార్టీ పోటీ చేసిన 21 స్థానాల్లో 21 సీట్లు గెలుచుకున్నారు. ఇక ఇప్పటికే janasena ఆవిర్భావ సభలు షెడ్యూల్ ఫిక్స్ అయ్యాయి. మార్చి 14న పిఠాపురం వేదికగా పార్టీ ఆవిర్భావ వేడుకలు జరగబోతున్నాయి. ఈ సభలలో 10 ఏళ్ల పార్టీ రాజకీయ ప్రస్థానం ముగించుకొని 11వ ఏట అడుగు పెడుతున్న వేళ సాధించిన విజయాలు, భవిష్యత్ లక్ష్యాలపై డిస్కస్ చేయనున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి janasena party ప్లీనరీ జరగబోతుండటంతో ఇప్పటికే జోష్ మీదున్నారు లీడర్లు, క్యాడర్. janasena గుర్తు గాజు గ్లాస్ గా జనాలకు పరిచయం అయిపోయింది. ఇంతకాలం అది ఫ్రీ సింబల్ కావడం వల్ల జనసేనకు ఇబ్బంది ఏర్పడింది. ఇక మీదట janasena సొంత గుర్తుతో పోటీకి దిగవచ్చు. ఇక ఈసారి పార్టీ అధ్యక్షుడుగానే కాదు, ఏపీ డిప్యూటీ సీఎంగా ప్లీనరీకి అటెండ్ కానున్నారు పవన్ కళ్యాణ్. ఇది కూడా పవన్ అభిమానులకు, janasena కార్యకర్తలకు మరింత జోష్ కలిగించే అంశం. అంతేకాదు, ఆ పార్టీ తరపున 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, 2 మంత్రులు ఒకే వేదిక మీద కనిపించబోతున్నారు. గత 10 ఏళ్లలో టీడీపీ హయాంలో, వైసీపీ ప్రభుత్వంలో, ఇటు తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పాలనలో దాదాపు 10 మంది డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. ఎవరికి డిప్యూటీ సీఎం పదవి దక్కినా వారంతా మంత్రులుగానే చెలామణి అయ్యారు. ఒక పవన్ మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి పవర్ సెంటర్గా కనిపిస్తున్నారు. అలా ఏపీలో డిప్యూటీ సీఎం పోస్టుకు పొలిటికల్ గ్రామర్ తెచ్చారు పవన్ కళ్యాణ్.
Pawan పై పీఎం ప్రధాని ప్రశంసల వర్షం కురిపించారు. జనసేనాని సేవలను మహారాష్ట్రలో ఉపయోగించుకుంది బీజేపీ. రాబోయే తమిళనాడు ఎన్నికల్లోనూ పవన్తో ప్రచారం చేయించే అవకాశం ఉంది. ఇలా డిప్యూటీ సీఎం పోస్టుకు అడిషనల్ వాల్యూ తెస్తున్నారు పవన్. ఇక గాజు గ్లాస్ గుర్తింపుతో రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో జనసేన పార్టీ ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇది వాళ్ళ special drive. Keep watching 4 Sides TV.